నాకు న్యాయం చేయండి అంటూ చిరుమామిళ్ల అరవింద నాయుడు మీడియా ముందు వాపోయాడు. చిరుమామిళ్ల బసవేశ్వరరావు తండ్రి తాత చిరుమామిళ్ల వెంకట కోటయ్యని బెదిరించి వీలునామా రాయించుకున్నాడు. మా నాన్న చెడు వ్యసనాలకు పాల్పడి ఆ ఆస్తిని చల్లా వెంకటేశ్వరరావుకు తాకట్టు పెట్టడం జరిగిందని తెలిపారు. 2019లో నేను దీనిపై కోర్టుకు వెళ్లడం జరిగిందని, కోర్టులో ఉన్నా కూడా చల్లా వెంకటేశ్వర్లు ఎన్ఎస్ఎస్ బుజ్జికి అమ్మడం జరిగిందని, ఏంటి అని ప్రశ్నిస్తే నాపై దాడి చేస్తున్నారు. ఇదే విషయంపై టూటౌన్ పోలీసులు స్టేషన్ నందు కంప్లైంట్ పెడితే కంప్లైంట్ తీసుకోలేదు. కావున నేడు గ్రీవెన్స్ సందర్భంగా ఎస్పీ కె శ్రీనివాసరావు వినతిపత్రం అందించడం జరిగిందని, ఆయన దానికి సానుకూలంగా స్పందించి టూటౌన్ సిఐకి కేసు తీసుకోవాల్సిందిగా కోరడం జరిగిందని తెలిపారు.
16-7-24/1, నిమ్మతోట, గుంటూరు రోడ్డు. అది మా తాతగారి ఆస్తి. మా ముత్తాత గారి ఆస్తి వెంకయ్య గారు. మా వెంకయ్య గారి దగ్గర నుంచి మా తాతగారైన చిరుమల వెంకటకోటయ్య గారికి వచ్చింది. మా వెంకటకోటయ్య గారు బతుకున్న టైంలో 1992లో మాకు వీలునామా రాశారు. ఈ మధ్యకాలంలో మా నాన్నగారైన చిరుమల బసవేశ్వరరావు గారు బెదిరించి మా తాతగారి దగ్గర నుంచి రాయించుకోవడం జరిగింది. దానిని మా నాన్నగారైనటువంటి చిరుమల బసవేశ్వరరావు గారు దుర్వ్యసనాలకు బానిసయ్యి చల్లా ఆంజనేయులు అనే అతనికి తాకట్టు పెట్టడం జరిగింది. నాకు తెలిసి 2019లో నేను పార్టేషన్ సూట్ వేశాను. అది కోర్టులో రన్నింగ్లో ఉండంగానే చల్లా వెంకటేశ్వర్లు అనే అతను వాళ్ళ చల్లా ఆంజనేయులు అనే వాళ్ళ కుమారుడు చల్లా వెంకటేశ్వర్లు గారి దగ్గర నుంచి ఎస్ఎన్ఎస్ బుజ్జి అనే అతను కొని దాని కోర్టులో రన్నింగ్లో ఉండంగానే దాని మీదకి వెళ్తున్నాడు. ఏంటి అని నేను అడగంగా నా మీదకి దౌర్జన్యానికి వస్తున్నారు. రీసెంట్గా 20వ తారీఖు నన్ను బెదిరించడం జరిగింది. నేను టూ టౌన్ పోలీసు వారిని కలవగా వాళ్ళు కేసు తీసుకోవటం కూడా ఉండటం జరిగింది. పోలీసు వాళ్ళని కూడా మభ్యపరచడంతో ఈరోజు నేను ఎస్పీ గారికి ఆఫీస్కి వచ్చి పిటిషన్ పెట్టుకున్నాను. ఎస్పీ గారు సహృదయంతో బాగా స్పందించి కంప్లైంట్ తీసుకోమని టూ టౌన్ పోలీసు వారికి విజ్ఞప్తి చేశారు. వారి వల్ల నాకు ప్రాణహాని ఉంది కనుక తెలియజేస్తున్నాను. శివరాత్రి టైంలో కూడా, శివరాత్రి అయిపోయిన మరుసటి రోజు సూడిబొమ్మ దగ్గర కింగ్స్ బేకరీ ముందు ఈ ఎస్ఎన్ఎస్ బుజ్జి అనేవాళ్ళు నా తల పగలగొట్టడం జరిగింది. ఆ రోజు కూడా గుర్తు తెలియని వ్యక్తులు, ఆ రోజు నాకు గుర్తులేదు, గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుకి నాపై దాడి జరుగుతూనే ఉంది. ఎస్ఎన్ఎస్ బుజ్జి అనే అతను నాకు ప్రాణహాని ఉంది అతని నుంచి.